హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో ఏంటంటే ఇవన్నీ కూడా బేలు బేలు కనిపిస్తున్నాయి, కట్టలు కట్టలు ఉన్నాయి. ఏంటక్క ఒకటే సర్దేస్తున్నాం అనుకుంటారేమో. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ అండి. Number 1 first quality space silk. ఇవి ఇంతకుముందు ఇన్స్టాలో అయితే ఫస్ట్ క్వాలిటీ ఏకచీర అయితే మనకు బారు చీర ఇవి మనకు 12 అట్లా ఉండే అండి కాస్ట్. కానీ ఇప్పుడు మాత్రం మనకు బారు చీర అయితే మన దగ్గరకు వచ్చేసి 600 వస్తుంది. కట్ పీస్ వచ్చేసేసి ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 350 వస్తుంది. నార్మల్ అయితే 280కి 250కి, అంటే చీర బారును బట్టి కూడా ఉంటుందండి క్వాలిటీ అనేది. క్వాలిటీ ప్లస్ మనకు పొడవు కూడా కావాలండి, లెంత్ని బట్టి కూడా ఉంటుంది. ఇవైతే నేనైతే 6 మీటర్స్ పక్కాగా ఉండేవి శారీసే తీసుకొచ్చానండి. ఇప్పటి వరకు అయితే మీరు ఎంతగానో మాకు సపోర్ట్ చేస్తున్న యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thanks అండి. ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా. మా కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.